ప్రార్థిస్తున్నామండి. న్యూ కేటగిరీ విభాగానికి ఎవరైతే మొదటి సీటు వస్తుందో వారు ఉదయం తొమ్మిది గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. కమిటీ వారి నిర్ణయం అది. అదేవిధంగా కంటిన్యూషన్గా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రతి జత వారు కూడా సహకరించి వీలైనంత త్వరగా కాడిపాటిని బయటకు వెళ్ళి
కట్టుకునేది కాదండి,
అయిపోయిన ప్రదర్శన అయిపోయిన తదుపరి కాడిపాటిని బయటకు తీసుకెళ్తే స్పీడ్గా ఇంకొక ఐదు నిమిషాలు కలిసి వస్తుందండి. అది ఉద్దేశం. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే క్రమశిక్షణతో పాల్గొన్నారో అదేవిధంగా క్రమశిక్షణ తప్పనిసరి ఈ కోర్టులో అయితే మాత్రం అది మాత్రం నియమ నిబంధనలు వాళ్ళు తప్పనిసరిగా పాటించాలి. ఒక రైతు ఓనర్ గారికి ఒకరికి అవకాశం, అది సలహాలు చెప్పుకోవడానికి ఇతరులు ఎవరు కూడా ప్రదర్శన జరిగే సమయంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు. Okay sir. Shri Puchakayala Shivaparvathi Kalyan memorials Puchakayala Seshadri Chowdary గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, బలరాం భీష్మ వారి తరఫున మీ సీటీ తీసుకోవాలి. కాంతా గారు తీస్తున్నారు.
బాబు టీ షర్ట్స్ పొద్దున్నే ఇస్తావా?
పదిహేడవ జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించి రావాలని. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున క్రమశిక్షణ తప్పనిసరి అండి.
ఏమంటే మేము మంచిగా అనుకోండి, మా పిల్లలు మంచివాళ్ళు అవుతారా? పిల్లల వల్ల కూడా తల్లిదండ్రులకి
పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున బయటికెళ్ళి మధు గారు తీస్తున్నారు. ఆరవ జతగా పోటీకి రావాలి. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డివికే బుల్స్ దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, గోగుల మనోహర్ యాదవ్ గారు, నరసరావుపేట, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, మింటకొమ్మిది, రాయలసీమ గిత్త. పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లి, రేపల్లి టౌన్, బాపట్ల జిల్లా, ఖమ్మం. పదహారవ జతగా పోటీకి రావాలి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం వారి తరఫున ఉన్నారండి ఎవరన్నా? కమిటీ వారు
బ్రహ్మయ్య గారు, బ్రహ్మయ్య గారు
బ్రహ్మయ్య గారు, కొల్లి బ్రహ్మయ్య గారు, కమిటీ పెద్దలు వారి చేతుల మీదుగా
పదిహేను అండి.
పదిహేనవ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 గంగారమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బోస్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా తరఫున అండి.
ఆర్కే బుల్స్ పదిహేనో జత అండి. ఆర్కే బుల్స్
ఉన్నారండి ఎవరన్నా?
ఇదిబండి శ్రీనివాసరెడ్డి గారు.
లేదు సార్. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి తరఫున కమిటీ పెద్ద కమిటీ వారు తీస్తున్నారండి. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున
సెవెన్
ఏడవ జతగా పోటీకి రావాలి. ఏడే. శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారండి. శివ గారు, డీజే శివ గారు. పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మండాది బ్రదర్స్ మండాది చెన్నకేశ్వరులు గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. నాలుగో జతగా పోటీకి రావాలి.
అడుగుతారు కదా.
శ్రీ విజయదుర్గ శివశక్తి ఆశీస్సులతో లక్ష్మీ మల్లాది హనుమయ్య మెమోరియల్ పి సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున అండి. లేరండి.
బాబు గారు ఏముంది బ్రహ్మయ్య గారు. ఓహో, తోటకంలో ఉందని
పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల వారు రెండవ జతగా పోటీకి రావాలి.
రెంటాల
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, K S Reddy Nandi breeding bull centre, Kuppala Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. తీయండి మేల చెరువు గిత్తలు చెప్పారుగా మీకు.
ఎవరినన్నా పట్టుకోమను.
రయ్యా అతనికే చెప్పారు. పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, కంబైన్ కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, తెలంగాణ రాష్ట్రం. పంతొమ్మిదవ జతగా పోటీకి రావాలి ఆఖరికి.
అది
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డీడీకే బుల్స్ దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున.
పంతొమ్మిది.
మొట్టమొదటి జతగా ఉదయం తొమ్మిది గంటలకి రెడీగా ఉండాలండి.
ఒకటిను మీది పదహారు పదహారు
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున. లేరండి మన వారి కమిటీ వారు పిలిచారు. కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వెల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున అండి. నందిగం ఎల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, విశ్వేశ్వరరావు గారి తరఫున అండి. నందిగం విశ్వేశ్వరరావు గారి తరఫున కమిటీ పెద్దలు బ్రహ్మయ్య గారు తీసుకున్నారు.
ఎనిమిది.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట గాయత్రి చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా తరఫున. అగ్రహారం శ్రీను.
పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా తరఫునండి. లేరు ఎవరు, తీసేయండి సార్. మరి ఐదవ జతగా పోటీకి రావాలి. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వారి జత. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు. పద్దెనిమిదవ జతగా పోటీకి రావాలి.
ఇదిగో ఇది గ్రూప్లో పెట్టు.
మొత్తం న్యూ కేటగిరీ విభాగంలో పంతొమ్మిది జతలకు గాను డ్రా తీయడం జరిగింది కమిటీ పెద్దల సమక్షంలో. మొట్టమొదటి జతగా రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డీవీకే బుల్స్ గొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు ఉదయం తొమ్మిది గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన. టీ షర్ట్స్ తప్పనిసరిగా ధరించి రావాలి. క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించాలి. టీ షర్ట్స్ ఉదయం రాగానే మీకు అందజేస్తామండి.